నమస్కారం అండి.
నమస్కారం.
naaanvesh అసలు అమ్మాయిల్ని అంటే దేశంలో ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ చూపిస్తూ నేను చెప్తే తింటది, ఎందుకు అట్లా అవుతున్నారు?
ఏందంటే ఎట్లున్నదంటే ఆయన పంచాయతీ ఎట్లుంటుంది అంటే ఒక పెద్ద వ్యక్తులు ఫోన్ చేస్తే కూడా గుంటల గురించి మాట్లాడతారు. ఏంటంటే గుంటలు అంటే ఇట్లా నడుస్తూ పోతూ ఉంటాయి, ఆ గుంటలు కాదు. అమ్మాయిలు అలా ఏ వీడియో చూడరి, పక్కా ట్రావెలింగ్ వీడియోలలో చూడరి, అమ్మాయిని ఇట్లా పట్టుకొని ఏ చూసిర్రా ఇగో ఒక మంచి మంచి హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ చూపించుడు, అది అవి చూపిస్తాడు అనుకున్నావు. ఇగో మన దేవుళ్ళ పేరు మీద అవి ఇవి ఉన్నాయి, లేకపోతే చెప్పులలో మన దేవుళ్ళు ఉన్నాయి చూపిస్తాడు, లేకపోతేనేమో రెస్టారెంట్లకు మన దేవుళ్ళ పేర్లు పెట్టి గలీజ్ గలీజ్ ఏమన్నా ఉంటాయి చూడు అవి చూపిస్తాడు. మొన్న మన కమిషనర్ సార్ అయ్యింది, ఆయన పేరు ఏం పేరు, ఆయన ఫోన్ చేసి ఆయన మాట్లాడుతానంటే మంచిగా దేని గురించి మాట్లాడరా ఆయన అని అంటే పెళ్లి గురించి మాట్లాడమంటే వండుకున్నానికి ఒకటే కూరనంట. అంటే తిరిగేటోనికి ఊరంతా కూరలే, అంటే ఆయన తిరుగుతున్నాడు కాబట్టి ఊరంతా కూరలే, ఏం రోగం ఉండేది తెలియదు. ఇంకోటి జర జాగ్రత్త ఉండుర్రి. ఇంకోటి లేడీస్ కూడా నేనేమన్నా బాగానే సపోర్ట్ చేస్తుండ్రు. అన్వేషణని గెలికితే మంచిగా అమ్మాయిల గురించి ఒక వీడియో చేసినట్టే మంచిగా మేము ఫేమస్ అవుతామని అనుకుంటున్నారు. ఫేమస్ is not important, ఒక పర్సన్ ఎలాంటి వాడు అనేది చూడాలి. ఇంకోటి నేనేమన్నా బెట్టింగ్ యాప్ల గురించి మంచిగా చేసినావు బ్రో, సెల్యూట్. కాకపోతే నువ్వు చేస్తా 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 అన్ని లంగా పనులే చేసినావు, చేసే మంచిని లంగా కింద క్రియేట్ చేసినావు బ్రో. ఏంటంటే నువ్వు చేసే మంచి అనేది 10 మందికి నచ్చింది. కొంతమంది పాలాభిషేకాలు చేసిండ్రు, కొంతమంది పాముల్లాగా పగ పట్టిండ్రు. ఆ పగ ఏంది, ఆ పగని ఎట్లా తగ్గించాలనే దాని గురించి ఆలోచన చేయాలి. ఒక టాలీవుడ్ ఇండస్ట్రీలో నాగార్జున మీద ఒక మచ్చ లేదు. ఆయనకు ఏడైనా సరే మంచి రెస్పెక్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఆయన గురించి కూడా నెగిటివ్గా ఎచ్చి పచ్చి మాట్లాడండి.
అవును,
ఏంది ఇది అసలు, ఇది పద్ధతేనా అసలు? మన
కానీ అతని వీడియోలు పిల్లలతో సహా అందరూ చూస్తారు, కానీ అమ్మాయిలతో అట్లా అస్సం అంటే చెప్పడం కూడా ఏదో రకంగా ఉంది. అట్లా చూపించడం వల్ల వాళ్ళు కూడా చెడిపోతారు కదా.
పక్కా చెడిపోతారు అనేసి ఇది అయితే నిజంగా ఒక పౌరునిగా, ఒక దేశ పౌరునిగా చెప్తున్నా. ఆయన గురించి ఒక శివలింగం దగ్గరికి వెళ్ళి చెప్పులు వేసుకొని, నేను చిన్నప్పటి నుంచి పుట్టిన రోజులైంది చెప్పులు వేసుకొని దేవాలయ గుళ్ళకు కూడా పోలేదు నేను. అటువంటిది శివలింగాన్ని చెప్పులు వేసుకొని తాగడం నాకు నచ్చలే. మెయిన్ ఇంపార్టెంట్, ఆయన ఎంత మంచోడు అయితే బొచ్చు. ఇంకొక విషయం చెప్తున్నా, అరే ఒక అధికారులతో ఎట్లా మాట్లాడాలో తెలియదు. ఇంకొక విషయం ఏమిటంటే చైనాలో వాళ్ళు కుంఫు కరాటేలు ఇట్లా కొడుకుల అని వాళ్ళు ఆడుతుండ్రంట. ఇతనికి అది నచ్చిందంట. అది నచ్చితే మన దేశంలో ఉన్నారు పిచ్చి నా కొడుకులు, హెచ్చి నా కొడుకులు అని ఎవర్రా నువ్వు మమ్మల్ని తీయడానికి బోసిడికే, నీ బతుకు నువ్వు బతుకురా బాయ్, నువ్వు తిన్నికేనే కష్టపడుతున్నావు, అర్థమైందా? ఇదే ఇండియాలో ఉన్న ఫ్రీడమ్ ఎడ ఉండదురా బాయ్. కొడుక ప్రతి ఒక్కరు ఛానల్ పెట్టుకుంటుండ్రు అంటే ఇండియా కాన్స్టిట్యూషన్ ఏంటనుకున్నావు, రాజ్యాంగం ఇక్కడ ఇచ్చిన స్వేచ్ఛ ఎలా ఇచ్చిందిరా భయ్. ఇంకోటి ఒక దేశంలో ఒక అధ్యక్షుని కానీ ఒక గవర్నమెంట్ కానీ క్వశ్చన్ చేస్తే లేపు అవతల వాడి తెంగుతారు. ఈడ ప్రతి ఒక్కరు ఎవరినైనా క్వశ్చన్ చేయొచ్చు, ఒక పౌరునిగా ఉండి ఏదైనా చేయొచ్చు. ఇంకోటి, నీ వీడియోలు చిన్న చిన్న గింతింత పిల్లలు చూస్తారు, ఏం మాట్లాడుతున్నావు తెలుసా? ఒకసారి ఆలోచన చేయి బ్రదర్. అన్వేషణ నువ్వంటే నాకు చాలా ఇష్టం లేదన్నాను అన్న అంటున్నా, కాకపోతే ఒక హిందువుగా క్వశ్చన్ చేస్తా బరాబర్. నువ్వు ఒకసారి నువ్వు పోతావు, ఒక మసీదుకి పోతావు, ఆడ మసీదు కాడ ఉండి ఆడ ఉండి హిందువులని తిడతావు, మళ్ళా ఈ హిందూ టెంపుల్స్ కాడికి పోతావు, క్రిస్టియన్లని వేరే మతాలని తిడతావు, మళ్ళా బౌద్ధుని చైనాకు పోతావు, ఆడ పోయి మొత్తం ఇళ్ళని తిడతావు.
క్రిస్టియన్ కదా, క్రిస్టియన్ మసీద్ కూడా
అంటే నీకంటూ ఒకటి లేదా? అందరు సమానం అనే నినాదం ఒక మ్యాప్ను పెట్టుకుంటాడు. మ్యాప్ను పెట్టుకొని మన ఇండియాలో మన ఏరియా పేరుకు ఒక్క కొడుకు రాడు రాలేడు అని చెప్తావు. మళ్ళీ వెనకనే వేరే కంట్రీకి పోతాడు, మన ఇండియా అంత వేస్ట్ అది లేదప్ప. మన ఇండియా మీరు కావాలిస్తే చూసుకోండి, ఇండియాని ఎట్లా పోల్చింది తెలుసా? వెరీ వరస్ట్ కంట్రీ అన్నాడు తెలుసా. ఇది నాకు నచ్చలే. నువ్వు పుట్టిందేడా, నువ్వు పెరిగిందేడా, నువ్వు తిన్నదేడా, నువ్వు కిందకు అడిగిందేడా? ఇండియాలా this is India. ఏందనుకున్నావు? ఆపరేషన్ సింధూర్ అంటే ఏందో వాళ్ళకి తెలిసింది, వాళ్ళ దేశం ముక్కలైనాయి, వాళ్ళు ఏడుస్తున్నారు. కానీ నీకు ఇంకా ఈ దేశం విలువలు, ఈ దేశం అంటే ఏంది, ఈ దేశంలో స్వాతంత్రం కోసం ఎంతమంది కొట్టుకున్నారో ఒక్కటి వీడియో చేస్తే చెప్పు నువ్వు. సుభాష్ చంద్రబోస్ ఆయన లేకపోతే ఒకప్పుడు మన ఇండియాకి ఆర్మీ ఏడికెళ్ళి వస్తుండే. ఒక హిట్లర్ని కలిస్తే ఆయన స్టామినా ఏంది, హిట్లరే పరిచయం అయ్యిండు. ఇంకోటి ఒక గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం గురించి కానీ ఆయన సత్యాగ్రహాలు, ఇంకోటి స్వాతంత్ర ఉద్యమం గురించి శాంతిగా పోరాడింది. ఒక అంబేద్కర్ గురించి, ఒక అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించనీకే ఇంట్లో ఫ్యామిలీలో కొడుకు చనిపోతే కూడా పట్టించుకోలే, దేశం కోసం ఒక ఫ్యామిలీని త్యాగం చేసిర్రు. అటువంటి మహనీయులు పుట్టినరు. అల్లూరి సీతారామరాజు దేశం కోసం ఇట్లా తూట్లు తూట్లు పటాపట కాలిస్తే వందే మాతరం అన్నారు. అర్థమవుతుందా? మా దేశం వేస్ట్ వరస్ట్ అది దాన్ని చెప్పడం కాదు. ఈ దేశంలో పుట్టిన యోధులు ఉండరు. ఒక సంభాజీ మహారాజు ఎవరు తెలుసా? ఛత్రపతి శివాజీ మహారాజు కొడుకు 14 రోజులు చిత్రహింసలు పెడితే, కండ్లు వీకితే, చర్మం ఒలిస్తే, రక్తాలు గారితే, మురిగిపోతే కూడా లాస్ట్కు చచ్చే వరకు మతం మారలే. This is Hindus అని చెప్పి ఇట్లా తొడ కొట్టేట్లాగా బతికిన వాళ్ళు ఉన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎవరు తెలుసా? ఆయన మన దేశం కోసం, మన దేశంలో ఒక్క టెంపుల్ కూడా ఉండేది కదా ఆయన లేకపోతే, ఒక్క టెంపుల్ కూడా ఉండేది కాదు. అర్థమైందా? అట్లా టెంపుల్లను రక్షించిన వీరులు ఉండరు. మన దేశంలో ఎంతో ఎంతో మహనీయులు ఉండరు. ఒక అబ్దుల్ కలాం రాకెట్లు మన దేశంలో ఎగరేనికే అసలు రాకెట్లే లేవు. సైకిల్ మీద తీసుకొని పోతే రాకెట్ని బయట దేశాల వాళ్ళు ఎక్కిరిచ్చిర్రు, ఆయన అమ్మ గీళ్ళేంది ఎగిరేస్తారా గీళ్ళేంది అని. ఇప్పుడు తెలుసా అదే రాకెట్లు ఎగిరించి మన ఆడికి మన దేశం గురించి చెప్తున్నా, మన డిస్టర్బెన్స్ చేయొద్దు. ఏదో ఒకటి రాకెట్ ఆ దాన్ని ఎగిరించి చంద్రయాన్ 1 ఇంకోటి మార్క్ ఏదో దాంట్లో మీదకి పోతున్నాం. మన దేశంలో ఏంటంటే ఒకడు మంచిగా చెప్తుండు, ఒకడు మంచిగా ఎదుగుతుండు అంటే గుద్దల పుల్ల పెట్టుండు మన దేశానికి అలవాటు. ఇది ఒకటి మనం మానుకున్నాం అనుకో బరాబర్ ఒక స్టేజ్ వెళ్తాం. మన దేశం కూడా ఎట్లా డెవలప్ అవుతుంది తెలుసా మేడం? చెప్తా వినండి. ట్రాఫిక్ రూల్స్ పాటించాం. గీడ చెత్త ఏమైనా తిన్నామంటే ఈయనే వాడు తింటాం. అదే దాన్ని ఎప్పుడైతే బుట్టిలు వేస్తారో అప్పుడే బరాబరి మన దేశం డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు ట్రాఫిక్ సిగ్నల్ వడ్డంగానే ఇట్లా ఆగి అది మళ్ళా గ్రీన్ లైట్ పడ్డప్పుడు నువ్వు వెళ్తావు, అప్పుడే డెవలప్ అయినట్టు. ఇంకోటి, నువ్వు ఒక యువకుడిగా ఎప్పుడైతే ఓటు విలువ తెలుసుకొని ప్రతి ఒక్కరు మంచి నాయకులను ఎన్నుకుంటారో అప్పుడే డెవలప్ అవుతారు. బరాబర్ చెప్తున్నా.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా నాన్ వెజ్కి ఏం చెప్తారు?
నాన్ వెజ్ అన్నా బరాబర్ చెప్తున్నా, నువ్వు ఈ దేశ చరిత్ర తెలుసుకొని మాట్లాడు. ఏదో బొత్తుల ఏదో ఇగో నేనేమన్నా ఏదో బెట్టింగ్ యాప్లు అది ఇది కాదు. మన దేశంలో కొంతమంది ఒకప్పుడు బాంబులు వేసిపోతే మన దేశంలో కొంతమంది సపోర్ట్ చేసిన అటువంటి లంజా కొడుకుల గురించి చెప్పు, తప్పులేదు. కానీ ఇప్పుడు బెట్టింగ్ యాప్లు అంటే ఎవడు బెట్టింగ్ ఆడమన్నాడు? అవు ఇప్పుడు డబ్బు కోసం ఒకడు ప్రమోట్ చేస్తాడు, ఎవడు ఆడమంటారు రా మిమ్మల్ని? పని చూసుకోవాలి, అప్ప అమ్మని చూసుకోవాలి, ఇంట్లో అమ్మలు బరాబర్.
మరి వాళ్ళని కూడా ఎందుకు పెట్టమంటారు? నువ్వు
ఇంకొకటి, నీవు ఒకటి చేయాలనుకున్నావు, ఫేమ్ అయినావు, ఎందుకు చేస్తున్నావు?
నువ్వెందుకు చూస్తావు మరి బెట్టింగ్?
అవనా బెట్టింగ్ యాప్లు నేనేం ఆడను, చూడను.
ఆడనప్పుడు నీకెట్లా తెలుస్తుంది?
నాకెట్లా తెలుస్తాయి? ఇప్పుడు దాని గురించి మాట్లాడేటప్పుడు ఆయన చెప్పేటప్పుడు ఏదైనా సరే దీని గురించి చచ్చిపోతున్నారు, చాలా మంది చచ్చిపోతున్నారు.
ఎందుకు అంటున్నా?
కాబట్టి నేను అవన్నీ న్యూస్లు వస్తున్నాయి కాబట్టి చూసి చెప్తున్నా బరాబర్.
చూసాను, నువ్వెందుకు చూసు?
Yes,
30 లక్షలు తిరుగుతున్నాడు దొంగతనంగా.
thank you so much. Thank.